Good I M C friends, నేను మీ దుర్గా కిషోర్. ఈరోజు మీ ముందుకు రావడానికి కారణం ఏంటంటే, ఇప్పుడు సీజన్ మారిందండి, అంటే వర్షాకాలం స్టార్ట్ అయింది. ఈ సీజన్లో చాలా వరకు ఫ్లూస్ అంటే జ్వరాలు వస్తున్నాయి, అలాగే కోల్డ్, కఫ్, రకరకాల ప్రాబ్లమ్స్ అనేది వెదర్ మారడం వల్ల అనేక రకాల ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. దాంట్లో చెప్పాలంటే కనుక జ్వరం అనేది చాలా ఎక్కువగా వస్తుంది ప్రతి ఒక్కళ్ళలోనూ కూడా. డెంగ్యూ జ్వరం, అలాగే టైఫాయిడ్, మలేరియా ఇలాంటివన్నీ కూడా ఈ సీజనల్ ఫ్లూస్ కింద రావడం జరుగుతుందండి. ఇప్పుడు దానికి మన ఐఎంసీలో ఒక మంచి ఎక్స్ట్రాడినరీ ప్రోడక్ట్స్ అయితే ఉన్నాయి అవైలబిలిటీ. అవి వాడితే ఆ ప్రాబ్లం నుంచి చాలా స్పీడ్గా, చాలా త్వరగా రికవరీ అవ్వచ్చు, అంటే క్యూర్ అవ్వచ్చు అనే క్యూర్ అయ్యే అవకాశం ఉంది. ఆ ప్రొడక్ట్స్ ఏంటి అన్నది మీకు ఒకసారి ఈరోజు తెలియజేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఫీవర్ వచ్చిందని, డెంగ్యూ వచ్చిందని, ప్లేట్లెట్స్ కౌంట్ తగ్గిందని హాస్పిటల్కి వెళ్తే వేల రూపాయలు ఖర్చు అయితే అవుతున్నాయి. రెండు మూడు రోజులు అడ్మిట్ అవ్వడం, అక్కడ టైము ప్లస్ మనీ చాలా వరకు ఖర్చు అయితే అవుతుంది. మన ఐఎంసీ ప్రొడక్ట్స్లోని కొన్ని ప్రొడక్ట్స్ని మీకు పరిచయం చేస్తాను. ఆ ప్రొడక్ట్స్ మనం ఫీవర్ వచ్చినా, అలాగే డెంగ్యూ జ్వరం వచ్చిందని ప్లేట్లెట్స్ కౌంట్ తగ్గినా, అదేవిధంగా కోల్డ్, కఫ్ అన్నిటికీ కూడా మన ప్రొడక్ట్స్ చాలా బాగా పనిచేస్తాయి. ఇది ప్రాబ్లం వచ్చిన తర్వాత వాడితే ప్రాబ్లం తగ్గడానికి అవకాశం ఉంటుంది. లేదంటే ముందు నుంచి వాడేమనుకోండి, ఒకవేళ మనం సీజన్ వర్షంలో తడుస్తున్నాం, బయటికి వెళ్తున్నాం, ఫ్యామిలీలో ఎవరో ఒకరికి ప్రాబ్లం వచ్చింది, అలాంటప్పుడు దీనిని అందరూ కూడా తీసుకోవచ్చు. దీనివల్ల ప్రాబ్లం ఉన్న వాళ్ళు వాడితే ప్రాబ్లం తగ్గుతుంది, ప్రాబ్లం లేనటువంటి వాళ్ళు వాడితే ప్రాబ్లం నుంచి రాకుండా ముందు జాగ్రత్తగా కూడా వాడుకోవచ్చు అండి. నేను ఇప్పుడు మీకు ఆ ప్రొడక్ట్స్ ఏమేంటి అన్న దాని గురించి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూడండి. ఇది నేను రెగ్యులర్గా తీసుకుంటూ మీ అందరికీ కూడా షేర్ చేస్తున్నాను. ప్రతిరోజు మనం ప్రొద్దుటే లెగ్గానే వాటర్ తీసుకుంటాం కదండి, గోరువెచ్చటి వాటరు. దాంట్లో మన అందరికీ తెలుసు, మనం కామన్గా తీసుకునే ప్రోడక్ట్ ఏంటంటే గోమూత్ర. ఇది ఫీవర్ వచ్చిన వాళ్ళు అయితే కనుక థర్టీ ఎంఎల్ కంటిన్యూగా తీసుకోండి friends, thirty M L. Okay friends. అదేవిధంగా తర్వాత మనం రెగ్యులర్గా తీసుకునే product aloe vera. Aloe vera juice కూడా థర్టీ ఎంఎల్ తీసుకోండి, ఇది కూడా థర్టీ ఎంఎల్. అలాగే హిమాలయన్ బెర్రీ, హిమాలయన్ బెర్రీ ఇది కూడా థర్టీ ఎంఎల్ తీసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే హిమాలయన్ బెర్రీ, గోమూత్రం ఎందుకంటే మనకి ఇమ్యూన్ లెవెల్ సిస్టమ్ని పెంచడానికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా మనకి డిసీజ్ని బయటికి తీయడానికి, ప్రాబ్లమ్ని బయటికి తీయడానికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఓకే, ఇది నేను నేను మా మేడం ఇద్దరు వాడతాం కాబట్టి నేను లీటర్ తీసుకున్నానండి. తర్వాత ఇన్ఫెక్టోనిల్ సిరప్, ఇన్ఫెక్టోనిల్ సిరప్ ఒక టెన్ ఎంఎల్ తీసుకోండి. ఇదంతా కూడా ప్రొద్దుటే లెగ్గానే తీసుకునే ప్రోడక్ట్స్ ఫ్రెండ్స్. ప్రొద్దుట అంటే మనం పరగడుపుని తీసుకుంటాం కదా, ఆ డోస్లో మనం తీసుకుంటే మంచి రిజల్ట్ అయితే వస్తుంది, టెన్ ఎంఎల్ అని. అలాగే నెక్స్ట్ అసలైంది మనకి చెప్పాలంటే Fever guard syrup. Fever guard syrup అన్నది మన ప్లేట్లెట్స్ కౌంట్ డౌన్ అయినా ఎలాంటి ఫీవర్స్ అయినా సరే, ఆ ఫీవర్ ఈ ఫీవర్ కాదు, మనకి టైఫాయిడ్ అవ్వచ్చు, మలేరియా అవ్వచ్చు, డెంగ్యూ జ్వరం అవ్వచ్చు, ఏదైనా సరే ఎనీ టైప్ ఆఫ్ ఫీవర్స్ అన్నిటికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది, చాలా బాగా పనిచేస్తుంది ఇది. ఇవి టెన్ టు ఫిఫ్టీన్ ఎంఎల్ అనేది నేను తీసుకుంటున్నాను. సరే, ఇది జ్వరం ఉన్నప్పుడే వాడాలా అంటే జ్వరం సిమ్టమ్స్ ఉన్నప్పుడు కూడా వాడుకోవచ్చు. అలాగే ఫ్యామిలీలో ఎవరికైనా ఒకరికి ఉన్నా కూడా ఆ ఫీవర్ అనేది మరలా స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి, ఎందుకంటే వైరల్ ఫీవర్స్ కాబట్టి వాళ్ళందరి నుంచి కూడా ప్రొటెక్ట్ చేసుకోవచ్చు, వాళ్ళకి ఇస్తూ మనం కూడా తీసుకోవచ్చు. రెగ్యులర్గా తీసుకోవడం ద్వారా మనకి మంచి రిజల్ట్ అయితే వస్తుందండి. ఓకే, ఇప్పుడు ఫీవర్ గార్డ్ అయింది. తర్వాత ఏంటంటే చాలా మందికి కఫ్ ఉంటుంది, అంటే శ్లేష్మ పడుతుంది, జలుబు చేస్తుంది, కోల్డ్ చేస్తుంది. అలాంటి వాళ్ళకి దాంతో పాటుగా కంటిన్యూగా కాఫ్ కేర్ సిరప్ ఇవి కూడా టెన్ ఎంఎల్ తీసుకోండి. తీసుకుని ఒకే గ్లాస్లో ఫ్రెండ్స్, ఇదంతా కూడా నేను ఒకే గ్లాస్లో మీరు అబ్జర్వ్ చేస్తున్నారు, ఒకటే దాంట్లో నేను తీసుకుంటున్నాను. తీసుకోవడంతో పాటుగా నెక్స్ట్ మెయిన్గా ఇంపార్టెంట్ మన దాంట్లో శ్రీ తులసి. శ్రీ తులసి అన్నది ఒక ఫైవ్ టు సిక్స్ డ్రాప్స్ అనేది తీసుకోండి. ఓకే, తీసుకున్న తర్వాత యాంటీబయాటిక్, మన దాంట్లో ఉన్న antibiotic Shri Haldi, Shri Haldi one to two drops లేదా త్రీ డ్రాప్స్ మీకు అలవాటుని బట్టి తీసుకోండి. కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళైతే వన్ టూ డ్రాప్స్ చాలండి, ఎక్కువ అక్కర్లేదు. ఓకే ఫ్రెండ్స్, ఇవన్నీ తీసుకున్నాం. ఇవన్నీ ఒకే గ్లాస్లో మిక్స్ చేసిన తర్వాత వన్ మినిట్ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఇవన్నీ మిక్స్ చేసిన తర్వాత గోరువెచ్చని నీళ్ళు ఉన్నాయి కదండి, గోరువెచ్చని నీళ్ళు అన్నది తీసుకుని మిక్స్ చేసుకోండి. ఇలాగా మిక్స్ చేసుకునండి. ఇలా అన్ని కాంబినేషన్లు మిక్స్ చేసినప్పుడు మీరు తాగవలసింది ఏంటంటే గుడగడ కాకుండా సిప్ చేస్తూ తాగాలండి. ఇలా ఇలా సిప్ చేస్తూ నెమ్మదిగా టీ తాగినట్టు తాగారనుకోండి, మీకు మంచి రిజల్ట్ వస్తుంది. అలాగే జ్వరం కూడా కంట్రోల్లోకి వస్తుంది. జ్వరం తర్వాత వచ్చే నీరసాన్ని కూడా రాకుండా చూస్తుందండి. ఎందుకంటే మన ఇవన్నీ కూడా ఇమ్యూన్ బూస్టర్స్ అని, మన ప్రాబ్లం తగ్గించడమే కాదు, ప్రాబ్లం జ్వరం తగ్గిన తర్వాత చాలా మందికి ఫీవర్ ఫీవర్ తగ్గిన తర్వాత చాలా మందికి నీరసం అనేది ఉంటుంది. ఎంత అంటే వన్ మంత్ టూ మంత్స్ కూడా వాళ్ళు క్యారీ ఫార్వర్డ్ అవుతూ ఉంటుంది. మనం ఈ ప్రోడక్ట్ రెగ్యులర్గా వాడడం ద్వారా మనకి ఆ ఫీవర్ తర్వాత వచ్చే నీరసం అన్నది చాలా వరకు కంట్రోల్లో ఉంటుందండి. నీరసం అన్నది రాదు. ఇదివరకు ఎలా మనం ఉన్నామో అలాగే ఉంటాం. జ్వరం వస్తుంది, వెళ్ళిపోతుంది అంతే. దానివల్ల ఇబ్బంది అయితే ఏది ఉండదు ఫ్రెండ్స్. దీనిని రెగ్యులర్గా మీరు ఎవరైతే తీసుకుంటూ ఉంటారో ఆ ప్రాబ్లం నుంచి కూడా చాలా స్పీడ్గా రికవరీ అవ్వచ్చు. చాలా మంది చూడండి, బయటికి చాలా మంది జర్నీలు చేస్తుంటారు. జర్నీలు చేసినప్పుడు అనేక రకాల వాటర్లు తీసుకుంటుంటారు, అనేక రకాల ఫుడ్ తీసుకుంటూ ఉంటారు, అనేక రకాల ప్రాబ్లమ్స్ అనేది ఎదురు ఫేస్ ఫేస్ చేస్తూ ఉంటారు. వాళ్ళకి ఈ ప్రోడక్ట్ రెగ్యులర్గా మనం తీసుకోవడం ద్వారా ఇమ్యూన్ సిస్టమ్ లోపల యాక్టివ్గా ఉండడం ద్వారా ప్రాబ్లం నుంచి చాలా వరకు చాలా స్పీడ్గా రికవర్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే, ఇప్పుడు ఈ వైరల్ ఫీవర్స్ నుంచి, మలేరియా, డెంగ్యూ, అలాగే టైఫాయిడ్ జ్వరాల నుంచి ప్రొటెక్ట్ చేసుకోవడానికి, సీజనల్గా వచ్చే ఫ్లూస్ నుంచి ప్రొటెక్ట్ చేసుకోవడానికి ఈ ప్రోడక్ట్స్ ఎక్స్ట్రాడినరీగా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. మనందరం కూడా చాలా మంది వాడుతున్నారు, మార్నింగ్ జూమ్లో కూడా చాలా మంది చెప్తున్నారు. ఇప్పుడు మన ఫ్రెండ్స్ అందరికీ కూడా మీరు ప్రమోట్ చేయొచ్చు ఈ వీడియో రూపంలో. ఓకే, జ్వరం ఎవరైనా వచ్చిందంటే కనుక కంగారు పడద్దు, ఈ ప్రోడక్ట్స్ రెగ్యులర్గా తీసుకోండి ఫ్రెండ్స్. తీసుకోవడం ద్వారా ఖర్చు కూడా చాలా పెద్ద ఎక్కువైతే అయిపోదు ఫ్రెండ్స్. మన ఆరోగ్యం మెరుగుపడిందంటే కనుక దీనికి పది రెట్లు మనం సంపాదించే అవకాశం ఉంది. Okay, thank you very much. Good I M C, me Durga Kishore.